నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం ప్రతిరోజు కూడా నేను వీడియో స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను చెప్తుంటాను. ఎందుకంటే కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలు కూడా మన దగ్గర ఆ యొక్క తాంత్రిక వస్తువులు తీసుకొని పూర్తి భక్తి శ్రద్ధలతో ఇంట్లో స్థాపన చేసుకొని మనం చెప్పిన పరిహారాలు, అంటే వాళ్ళు వస్తువులు స్థాపన చేసుకోవడం వల్ల కొంతమంది ఏంటంటే నా జాతకం కూడా చూడండి గురుగారు, ఇంకా నన్ను ఈ ఇన్ని రోజుల నుంచి మనం దురదృష్టవంతులుగా ఉన్నాం, కనీసం ఈ రోజు నుంచి అన్న కొద్దిగా అదృష్టం తోడవుతే నా కార్యాలయంలో సక్సెస్ అవుతాను, తప్పకుండా మనం కష్టపడుతున్న దానికన్నా నేను ఎంత కష్టపడుతున్నానో దానికి తగ్గట్టు ఫలితం లేదు, కనీసం ఇప్పటి నుంచి అన్న నేను ఒక అదృష్టవంతులుగా మారి నా కుటుంబాన్ని మంచి చూసుకోవాలని చెప్పి ఎంతోమంది మన దగ్గర ఆ యొక్క మంచి భావనతో రావటం, ఆ వస్తువులు మనం అందించటం. ఎందుకంటే పదకొండు రోజులు వాళ్ళ పేరు గోత్రనామాల మీద వాళ్ళ పే సమస్య తీరేలాగా సంకల్పం చెప్పి పదకొండు రోజులు పెట్టి మనం వాళ్ళకి అందించడం జరుగుతుంది కొరియర్ ద్వారా. కొంతమంది డైరెక్ట్ కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. అయితే ఇవాళ మనం మాట్లాడే ముఖ్య విషయం ఏంటంటే, చాలా రోజులు మొన్నటి నుంచి కూడా నేను మీకు కొన్ని దిశలలో ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి రంగులు ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను చెప్తున్నాను. ఇదేంటంటే ఆస్ట్రో రెమెడీస్, అంటే వాస్తు రిలేటెడ్లోనే ఆస్ట్రో వాస్తు ఇది ఒక భాగం అనమాట. అంటే వాస్తులో డెప్త్కి వెళ్ళామంటే చాలా చాలా డెప్త్గా ఉంటుంది. కానీ పై పైన కొన్ని సవరణలు మనం చేసుకోవటం, అంటే ఆల్టర్నేటివ్ మనం రెమెడీస్ చేసుకోవటం ద్వారా కొంచెం సమస్యల నుంచి కొంచెం బయటపడవచ్చు. దాని తర్వాత మనం సమస్య నుంచి ఎలా ఎలా బయటపడుతుంటామో ఆ యొక్క ఏదైతే మనకు అక్కడ తప్పు ఉందో దాన్ని పూర్తిగా నివారించడానికి ప్రయత్నం మనం చేసుకోవాలి. అయితే ఈరోజు మీరు చాలామంది చూడండి, ఇల్లు మొ ఇల్లు మొత్తం వాస్తు కరెక్టే ఉంటుంది. నేను ఇది ఇదైతే నేను చాలామందికి హండ్రెడ్ పర్సెంట్ నేను అబ్జర్వ్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకే కడతారు. As it is in the మనకి నైరుతిముల్లో బాత్రూమ్ కానీ వాష్రూమ్ కానీ, అంటే వాష్రూమ్ లేకుండా స్టోర్ రూమ్ లేకుండా పర్ఫెక్ట్ చూసుకుంటారు. vayuvyam mula పర్ఫెక్ట్ ఉంటుంది, eesanyam moola పర్ఫెక్ట్గా కట్టుకుంటారు, agneyam mula పర్ఫెక్ట్ ఉంటుంది. A to Z A to Z మొత్తం పర్ఫెక్ట్గా వాస్తు ప్లానింగ్ తోటి చేస్తారు. కానీ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద అధికారుల ఇల్లు కూడా నేను చూశాను, జస్ట్ నేను అబ్జర్వ్ చేయటం ద్వారా. ఎందుకంటే ఇంత మంచిగా కట్టిన తర్వాత కూడా ఎక్కడ మనకి మిస్టేక్ అవుతుంది, ఇంత మంచిగా కట్టారు ఏంటిది ఇది మళ్ళీ ఎక్కడ మిస్టేక్ జరిగింది గురుగారు అని చెప్పి, లేదా నా జాతకంలో కొంతమంది యోగం అంటే కొంతమందికి ఏమవుతుందంటే జాతకంలో చతురాధిపతి భాగ్యాధిపతి బాగాలేకపోవటం ద్వారా నీచ స్థితిలో ఉండటం, లేదా చెడు గ్రహాలతోటి యుతుండటం ద్వారా కూడా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆయన పేరు మీద ఇల్లు కొని నిర్మించడం ద్వారా ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఎంతమంది గవర్నమెంట్ అధికారులు నేను నేను చూశానంటే వాళ్ళ జాతకంలో భాగ్య చతురాధిపతి బాగాలేకపోవటం, అలాగే శని చంద్రులు బాగాలేకపోవటం ద్వారా ఎంతోమంది ఆ ఇల్లు కట్టి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక నిందపడి ఒక లీగల్ కేసు అనేది వాళ్ళు ఫేస్ చేయటం, ఇలాంటి ఎంతో అధికారులను చూశాను, బిజినెస్ మ్యాన్స్ని చూశాను. అయితే ఏం జరుగుతుంది గురుగారు మిస్టేక్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, North North ఫేసింగ్ ఏంటంటే మనం వాయువ మూల వాయువ మూల నుంచి మొత్తం మనకి ఇలా ఈశాన్య మూలకు వస్తుంది. అయితే వాయువ మూలలో ఎప్పుడు కూడా స్క్వేర్ షేప్లో షెల్ఫ్స్ అని ఎప్పుడు ఉంచకూడదు, చతురాకారంలో ఎప్పుడు కానీ షెల్ఫ్స్ ఉంచకూడదు. అబ్జర్వ్ చేసి చూడండి, ఆ షెల్ఫ్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇంట్లో ఎప్పుడైతే స్క్వేర్ షెల్ఫ్స్ ఉంటాయో, స్క్వేర్ కాకుండా రౌండ్ పెట్టుకోండి, ఓవెల్ పెట్టవచ్చు, లేదనుకుంటే ఏదైనా వేవీ టైప్లో కొంచెం డిజైన్స్ ఇవాళ రేపు ఎంతో డిజైన్స్ వస్తున్నాయి, వేవ్ షేప్లో కూడా డిజైన్ చేస్తున్నారు. వేవ్ షేప్ అంటే వాయువు అంటే గాలిలాగా, అంటే ఇట్లా వేవ్ షేప్స్లో కానివ్వండి, ఇలా రౌండ్ ఓవెల్ వేవ్ షేప్స్ ఉండొచ్చు ఇక్కడ నార్త్ వాల్కి, కానీ స్క్వేర్ ఎప్పుడు ఉండకూడదు. ఉన్న వాళ్ళల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు నేను చూశాను. దానికి ప్రత్యామ్నాయం ఉంటుంది, కానీ కొన్ని కొన్ని రోజులు మాత్రమే. దాన్ని జరుపుకుంటే ఆ సక్సెస్ అనేది మనకు లైఫ్ టైం ఉంటుంది. కానీ దాన్ని అలాగే ఉంచుకొని కొన్ని ఆల్టర్నేటివ్ రెమెడీస్ చేసుకుంటూ ఉండటం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనం ఎక్స్పెక్ట్ చేసింది మన టార్గెట్స్ అనేవి మనం రీచ్ కాము. ఎందుకు గురుగారు నార్త్ కాదు ఉండటం వల్ల ఏంటిది మనకి అంటే, మనకు అక్కడ ఉండటం వల్ల మనకేం జరుగుతుంది అంటే, నార్త్ ఎప్పుడు కానివ్వండి ఉత్తర దిశ అనేది ఏంటంటే, ఉత్తర దిశ మనకి ఏంటంటే కొత్త అవకాశాలను తీసుకురావటం, ధనాన్ని తీసుకురావటం, కొత్త పరిచయాలు. మార్కెటింగ్ సెక్టర్లో వాళ్ళకైతే ఈ నార్త్లో ఇబ్బంది ఉన్నప్పుడు పాపం బాగా కష్టపడుతుంటారు, వాళ్ళకన్నా వెనకొచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. అంటే వీడి తప్పు కాదు, వీడు ఉన్న ప్లేస్ తప్పు. జాతకంలో అన్ని యోగాలు ఉంటాయి. నువ్వు చూసినట్టయితే శుక్ర మహాదశ, గురు మహాదశ, చాలామందికి బ్రహ్మాండమైన దశలు నడుస్తున్నాయి. ఏంటి గురుగారు అసలు మాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అన్న వాళ్ళ దాంట్లో ఒకసారి మీ ఇంట్లో మీ హాల్ ఫోటో కానీ నాకు ఒకసారి నాకు చూపియండి అన్నప్పుడు నేను చూశాను. ఇలాంటి ప్లేసెస్లో స్క్వేర్ లేదా ఎల్లో కలర్ లేదా రెడ్ కలర్ ఎప్పుడైతే మనకి ఉత్తర దిశలో వెళ్ళటం జరుగుతుందో అక్కడ చాలా మనకి వ్యతిరేకత అనేది మనకు వస్తుంది. ఎప్పుడు ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఉత్తరం గోడకు ఉండటం వల్ల. ఎందుకంటే ఉత్తరం గోడకి ఏంటంటే ఎప్పుడు కానీ బ్లూ కలర్ అంటే నీలం రంగు కానీ నలుపు రంగు కానీ అక్కడ మనకి ఉండాలి అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. ఎందుకు అంటే వాయువమూలలో ఏంటంటే వాయువం అంటేనే శని, శని వాయుతత్వం కాబట్టి దాని ఆయన కలర్స్ అక్కడ ఉంటే చాలా మంచిది. దానికి యాంటీ కలర్స్ ఎరుపు రంగు రవి, దానికి మళ్ళీ పసుపు రంగు బృహస్పతి అక్కడ రావటం వల్ల ఏమవుతుందంటే టోటల్ యాంటీగా అవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు మీరు అబ్జర్వ్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను. ఎవరికైతే కొత్త ఆపర్చునిటీస్ రాకుండా గ్రోత్ అక్కడే ఆగిపోయింది, ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాను నేను, అసలు నాకేం గ్రోత్ లేదు, వచ్చిన డబ్బు నిలబడట్లేదు, కొత్త మనకు ఆర్డర్స్ రావట్లేదు అన్న వాళ్ళలో మీరు కొంచెం ఈ ప్లేస్లో ఇలా ఉందా లేదా అని మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకొని చూడండి. ఎక్కడ ఉత్తరం గోడకి ఇలా నా నాలుగు మూలలో కానివ్వండి షేప్ ఉండటం, లేదా పసుపు రంగు కానీ ఎరుపు రంగు ఉండటం, లేదనుకుంటే ఆ యొక్క వాయువ్య మూలలో ఏదైనా పసుపు రంగు వస్తువు పెట్టడం, ఇలాంటిది ఏదైనా మనకు జరుగుతుంది. ఇప్పుడు ఉన్నాయి గురువుగారు ఏం చేస్తాం మరి, ఇప్పుడు చతురాకారం అక్కడ ఉంది, మరి ఏం చేయాలనుకుంటే మీ ఇంట్లో వెండిది ఏదన్నా కుంకుమ భరణి ఉంటే ఒక చిన్నది ఒక వన్ గ్రామ్ కానీ టూ గ్రామ్స్ కానీ వెండి బిళ్ళ ఒకటి తీసుకోండి, దాంతోపాటు కుంకుమ భరణి ఒకటి తీసుకోండి. అక్కడ మీరు మీ వాయువ్య మూలలో ఏంటంటే గోడకి షెల్ఫ్ ఉంటే ఆ షెల్ఫ్లో ఏం చేయండి అంటే ఒక బ్లూ కలర్ బట్ట, velvet colour blue colour velvet బట్ట అక్కడ పరిచి దానిపైనే కుంకుమ భరణి పెట్టి ఆ వెండి వెండి బిళ్ళ దాంట్లో వేసేసి నీళ్లు నింపేసి పెట్టేయండి. అది ప్రతి అమావాస్య తెల్లారి ఆ నీళ్లు మార్చుకోవాలి. వెండి బిళ్ళ కుంకుమ భరణి అలాగే ఉండొచ్చు. ఆ నీళ్ళు అనేది ప్రతి నెల అమావాస్య తెల్లారి ఆ నీళ్లు మార్చేసేయండి. ఆ నీళ్లు మీరు ఇంటి పక్కన కుడి భాగాన అంటే వాయువ్యమూలలోనే పోసేయండి. అంటే ఈస్ట్ కానివ్వండి లేదా నా మీరు డైరెక్షన్ ఏది ఉన్నప్పటికీ కూడా మీ ఇంటికి రైట్ సైడ్ పోయాలి. వెస్ట్ ఉంటేనేమో వాయువ్యంలో పోయాలి, ఈస్ట్ ఉంటేనేమో ఆగ్నేయంలో పోయాలి. ఎటున్నా సరే మీరు రైట్ సైడ్ పోసుకోండి. North ఉంటే ఏం చేస్తాం మనం, ఈశాన్యంలో పోస్తాం. కాబట్టి ఇంటి డోర్ ఎక్కడ ఉన్నా అక్కడ రైట్ సైడ్ పోసుకోండి. లేదు గురుగారు నాకు రైట్ సైడ్ తెలియదు అంటే మామూలుగా మీరు ఇంట్లో ఇంటి ముంగడ కడిగేటప్పుడు ఇంటి ముందు జల్లేచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి ఎవరికైతే ఈ ఉత్తరం దిశలో ఇలా ఉన్నాయో చిన్న మార్పు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, ఉత్తరం గోడకి ఎప్పుడైనా కానీ నలుపు మనం పెట్టలేం కాబట్టి నీలం రంగు అనేది అక్కడ వేసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్న చేంజ్ చేసి చూడండి. ఈ చతురాకారంలో ఒకవేళ ఉంటే దాన్ని పూర్తిగా తీసేసి మనం దాన్ని ప్లేన్ గోడ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఎందుకంటే నూతన అవకాశాలు వచ్చాయంటే ఆ యొక్క ఆర్డర్స్ కానివ్వండి, మనకు ఆపర్చునిటీస్ వస్తే దాని నుంచి గెయిన్స్ అనేవి మనకు పెరుగుతాయి. గెయిన్స్ పెరిగాయంటే ఆటోమేటిక్ డెవలప్మెంట్ అనేది మన సొంతం అవుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారము, ఆ అబ్జర్వేషన్ మీరు చేసి చూడండి. ఉంది అంటే ఆ రెమెడీ పాటించి చూడండి, తప్పకుండా మంచి అద్భుతమైన ఫలితాలు మీరు చూడవచ్చు.
నమస్కారం అండి, నా పేరు సురేష్. నేను టూ ఇయర్స్ నుంచి మార్కెటింగ్లో జాబ్ చేస్తున్నాను. నాకు టూ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నా కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు నాకు. ఇంట్లో కానీ అటు కస్టమర్స్తో కానీ చాలా ప్రాబ్లం ఉంటుండే. అయితే ఒకసారి నా ఫ్రెండ్ కలిసినప్పుడు నా ఫ్రెండ్ ఈ గురు గురువు గారి గురించి చెప్పాడు. నేను ఒకసారి వచ్చి కలిశాను. గురుగారు నాకు ఈ కిట్ ఇచ్చాడు. అది తీసుకెళ్ళాను నేను. గురువుగారు ఇచ్చారు, తీసుకెళ్ళాను. ఇప్పుడు అప్పటి నుంచి నాకు కొంచెం చాలా బెటర్ అనిపించింది. అటు ఇంట్లో ఫ్యామిలీ పరంగా కానీ ఇటు కస్టమర్స్తో నా జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ బాగుంది. అయితే ఇప్పుడు నా ఫ్రెండ్కి కూడా అలాగే ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను తీసుకొచ్చాను. ఇప్పుడు నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. గురువారిని కలవడం వల్ల చాలా బాగుంది. అందుకే నా ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాను గురువారిని.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలు మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి.